ఏంటి guthi vankaya? అమ్మో చాలా ప్రాసెస్ అనుకుంటారేమో, కాదండి, సింపుల్గా చేసేద్దాం, వచ్చేయండి. కర్రీ క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి. ఇక్కడ ఫోర్ మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసి మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో ఒక ఇంచ్ అల్లాన్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అండ్ వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ గసగసాలు, కొంచెం దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, నాలుగు వెల్లుల్లి రెమ్మలు అండ్ పచ్చి కొబ్బరి తురుము వేసి పేస్ట్ చేసుకుని అదే ప్లేట్లోకి వేసుకోవాలి. అండ్ అలాగే రెండు మీడియం సైజ్ టమాటోలు తీసుకుని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని దీన్ని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వంకాయ అంటే ఇష్టం లేని వారు కూడా దీన్ని ఎంతో ఇష్టంగా తింటారు. నెక్స్ట్ చిన్న సైజు వంకాయలు తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఘాట్లు పెట్టుకుని మనం కలుపుకున్న మిశ్రమాన్ని అందులోకి స్టఫ్ చేసుకోవాలి. ఇలా మొత్తం వంకాయల్లో ఈ మిశ్రమాన్ని స్టఫ్ చేసుకోవాలి. వంకాయను కట్ చేసుకున్నప్పుడే ముందరున్న ముచ్చుకు భాగాన్ని లైట్గా కట్ చేసుకోవాలి. అంతా కంప్లీట్ అయిన తర్వాత పేస్ట్ ఉంది అని కంగారు పడనవసరం లేదు, ఇది గ్రేవీకి యూజ్ అవుతుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దానిలోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పసుపు అండ్ రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. అండ్ అలాగే కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది పూర్తిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వంకాయలను మొత్తం ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. మొత్తం వేసిన తర్వాత కదపకుండా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇవి కొంచెం మగ్గి కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని వేరే సైడ్ టర్న్ చేసుకుని రెండో సైడ్ కూడా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మగ్గించుకోవాలి. ఇవి అటు ఇటు టర్న్ చేసుకున్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా టర్న్ చేసుకోవాలి, లేకపోతే వంకాయలు విడిపోతాయి. బోత్ సైడ్ మగ్గిన తర్వాత మిగిలిన ఆనియన్ పేస్ట్ని వేసుకుని స్లోగా కదుపుకుంటూ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇది బాగా కుక్ అయ్యి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని ఇందులో వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అండ్ అలాగే కొత్తిమీర తరుగును కూడా వేసుకుని వంకాయలు విరగకుండా స్లోగా కలుపుకుంటూ మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. అండ్ ఇందులోకి లైట్గా ఫ్యూ డ్రాప్స్ ఆఫ్ వాటర్ వేసుకుని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అండ్ అలాగే మొత్తం కుక్ అయ్యి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు కావాల్సితే కొంచెం కొత్తిమీర తరుగుని చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వంకాయ కర్రీస్ అనేవి పూర్తిగా చల్లారిన తర్వాతే తినాలి, లేకపోతే కర్రీ చేదుగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే మేక్ షూర్ టు సబ్స్క్రైబ్.